Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊరికి వెళ్ళొచ్చాను కదండి, వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. ఇక ఊరి నుండి వచ్చాక ఇంటికి వచ్చాక వీడియోస్ అయితే తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ అనమాట. ఇదైతే ఫైవ్ థర్టీకి ఊకి ఊకాను, నీళ్ళు కూడా కొట్టాను, ముగ్గు కూడా వేసేసిన అమ్మటే. ఇంకా తర్వాత బ్రష్ చేసుకుందామని రెడీ అవుతున్నాను. ఇంకా అంతలోపే మా హనీ కూడా లేచిందండి. ఇంకా లేచి బ్రష్ చేసుకోకుండా సైలెంట్గా అలా కూర్చుంటుందని కూర్చుంది. అగో చూడండి, ఇంకా వాళ్ళ అక్క అయితే లేవలేదు, ఇంకా తను పడుకొని ఉంది. హనీయే ముందు లేచింది. ఇంకా వాళ్ళ డాడీ కూడా లేసాడు. లేచి బర్రె దగ్గర పాలు పిండి మళ్ళీ పడుకున్నాడు అనమాట. ఇంకా బ్రష్ చేసుకోకుండా నేనైతే బ్రష్ చేసుకొని ఇంకా పాలైతే వేడి చేసుకుంటున్నాను. ఇంకా గ్లాస్లో బూస్టు, చక్కెర, పాలైతే పోసుకొని ఇంకా తాగుతాను అనమాట. ఇంకా మా హనీ అయితే గట్టిగా అరిచి ఏడుస్తుంది. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. బ్రష్ ఎక్కడ వేసుకుని నేను వెతికి పెట్టాలంట. ఇంకా నేనేమో నా పని మీద ఉంటా, తనే బ్రష్ చేసుకుంటుంది. ఇంకా కడిగి ఇస్తే తనే దాచిపెట్టుకుంటుంది, నన్ను వెతుకు అంటుంది. ఎక్కడ వెతకాలి ఇప్పుడు, పని పక్కన పెట్టి వెతకాలి. చెల్ల బ్రష్ ఎక్కడుందో చూడు, చెల్ల ఏడుస్తుంది బ్రష్ లేదని. చెల్ల బ్రష్ దొరికిందా?
దొరికింది.
ఎక్కడ పెట్టుకున్నావు మరి? మరి నాన్న కాడ పెట్టుకొని ఏడుస్తున్నావు ఎందుకు మరి? అరుస్తున్నావు, ఏడుస్తున్నావు.
ఏమంటే ఏమంటే
ఏమంటే పా, నీకు బ్రష్ పెట్టిస్తా పా.
ఎవరు?
నువ్వు బ్రష్ చేసుకోవా? మీకు చెల్ల వేసుకుంటుంది. మా హనీకి పాలైతే చల్లారబెట్టాను.
మా నాయి
తనైతే ఇంకా పాలు ఇవ్వట్లేదని అలిగిపోయింది. ఇగో ఇంకా మా మిక్కి అయితే బ్రష్ అయితే వేసుకోలేదు, అట్లనే కూర్చుంది.
ఇది నీ కదా మమ్మీ, ఇది ఉన్న చూడు, ఇది ఉన్నది.
ఏమున్నది?
ఇది
బూస్ట్ కలుపుతాగు, మంచిగా కలుపుతలే. నేను కూడా పాలు పోసుకున్నా, ఇంకా తాగుతున్నాను. చిన్న తాగు, పోగొడతావు. ఏంటి పిల్ల వచ్చిందా? పోతుందిలే. మన ఇంట్లో పాలు తాగుదామని వస్తుంది.
అయిపోయిందా? ఇంకా ఆడబెట్టి బయట మూతి కడుక్కోపు.
ఇదా.
ఆడబెట్టు ఇంకో. మా ఊర్లో సండే సండే కోస్తారండి మటను. ఈరోజు మృగశిర కార్తె కదండి, అందుకే మా ఆయన మటన్ తీసుకొచ్చాడనమాట చేపలకు బదులుగా. ఇప్పుడు చేపలంటే వేరే ఊరికి వెళ్ళాలి, అందుకనే మా ఊర్లో మటన్ అయితే కోసారు, అదైతే తీసుకొచ్చాడనమాట. ఇంకో పక్క ఉల్లిగడ్డలు వేగుతున్నాయండి. ఇంకా వేగుతున్నాయి కదా అని పక్కనైతే అంట్లు తోముకుంటున్నాను. ఇంకా రెండు పనులు ఒకటేసారి అవుతాయి అని చెప్పి ఉల్లిగడ్డలు అయితే నూనెలో వేయించుకుంటున్నాను అనమాట ముందుగా. తర్వాత ముక్కలు వేసుకుంటాను. ఆ ముక్కలు పెద్ద పెద్దగా ఉన్నాయండి, అవైతే కోసి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఇలాగనమాట చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నానండి నేను. ఇట్లా చిన్న చిన్న పీసులు కట్ కట్ చేసుకున్నాను. మాకైతే ఇలా పీసులు అయితే చిన్న చిన్నగా కట్ చేసి ఇవ్వరు మాకు, పెద్దగా కొట్టిస్తే మేము చిన్నగా చేసుకుంటాము. ఉల్లిగడ్డలు అయితే మంచిగా దోరగా వేగాయి. ఆ తర్వాత నేను ముక్కలు వేసుకుంటున్నాను. ఈసారి ఫ్రై చేయట్లేదు. మా ఆయన అంతకుముందుకు ఒకసారి అది డీప్ ఫ్రై చేశాను అనమాట మటను, చేస్తే ముక్క ఉడకలేదని అన్నాడు. అందుకని చెప్పి ఈసారి అలా చేయకుండా కర్రీ చేస్తున్నాను అనమాట. కర్రీ చేస్తే మనకు ముక్క ఇంకా కొద్దిసేపు ఎక్కువ ఉడికి మెత్తగా ఉడుకుద్ది అనమాట. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా వేసుకున్నా. మా పిల్లలు లేరు, బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. టీవీ పెట్టమని చెప్పి ఎక్కడెక్కడో తిరగడానికి వెళ్ళారు. ఆ టీవీ ఏమో మోగుతానే ఉంది. బ్రెడ్ మధ్యలో వేస్తున్నాను, ఎందుకంటే ముందే వేస్తే చితికిపోతుందని మధ్యలో వేసాను అనమాట, కూర మధ్యలో. కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడరు, మసాలా పౌడరు రెండు కలిపింది అది కూడా వేసుకున్నాను అనమాట. ఇలా కొద్దిసేపు ఉడకనిచ్చి ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకుంటాను అనమాట. ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా అంతలోపు వేరే పనులు ఉంటే చేసుకుంటాను. మా మిక్కి గారిని వీడియో తీయంటే వీడియో పాటు తను మాట్లాడొద్దు అనమాట. నాకు ఒక పని అయితే ఒక పని అయితే తగ్గిపోయింది. ఇంకా తనైతే ఒక సిక్స్ ఇయర్స్ బేబీ అనమాట. ఇంకా ఏదో ఒకటి సోది మాట్లాడద్ది, ఏ తెలుసో తెలియకో.
హలో ఫ్రెండ్స్, మా అమ్మ చూసావా నిన్న కొన్ని బట్టలు ఉతికినాయి, ఇవాళ మరిన్ని బట్టలు ఉన్నాయి చూసావా. మా అమ్మ అయితే నిన్ననే అన్ని బట్టలు ఉతికితే ఇవాళ మంచిగా హ్యాపీగా ఉండొచ్చు అంటే ఇయ్య నిన్ననే కొన్నే ఉతికింది.
సో ఇవాళ చూసావా ఎంత కష్టపడి బట్ట పిండిందో, మళ్ళీ మంచిగా ఆరేస్తుంది. నేను ఆరేద్దాం అనుకున్నా. Bye friends, welcome to us. Bye to you. Mummy నువ్వు బట్టలు ఆరేస్తుంటే నాకే చూడాలని ఉంది.
నీళ్ళు మీద పడతాయి.
నేనైతే ఆడుకుంటుంటే ఎప్పుడు చూసావు, నేను ఆడుకున్న టైంలో ఫోటో దింపుతా చూసావండి.
ఏంద్రా మీకు నీ బాధ అంతా?
నేను ఆడుకునే టైంలో నువ్వు బట్టలు ఏదో ఒకటి ఫోటో ఫోటో అంటావు.
కొన్ని రోజులు అయితే స్కూల్కి పోతావు కదా,
స్కూల్కి అసలే స్కూల్ పోతే నీకు హాయిగా ఉంటుంది కదా.
స్కూల్ పోతావా? మరి హాయిగా ఉంటుంది, మంచిగా ప్రశాంతంగా చదువుకోవచ్చు.
నువ్వా?
అంతేమ్మా అని నేను చదువుకుంటున్నా, నువ్వు చదువుకుంటావా? ఊరికి వెళ్ళి వచ్చాం కాబట్టి బట్టలు చాలా అయ్యాయండి. నిన్ననే చాలా ఉంటే ఉతికేసాను. ఇంకా ఈరోజు కూడా ఇంకా కొన్ని ఉంటే ఉతికాను అనమాట. ఒకటే రోజు అయితే ఎండ బాగా కొడుతుందని ఎండ బాగా కొడుతుందని ఉతకలేదు నిన్న. ఇంకా ఈ రోజుతోటి అయితే బట్టలు అయిపోతాయి.
నేనైతే కొంచెం సాయంత్రం అయింది, కానీ
ఇక రోజు రోజుకి బట్టలు పోతూనే ఉంటాయి.
నేనైతే కొంచెం సాయంత్రం అయింది కాబట్టి అప్పుడు బట్ట వెనుకున్నా అనుకున్న మా మమ్మీ, కానీ అంతలోపే వర్షం వచ్చేసింది.
అయ్యయ్యో చెల్ల చూడు, బకెట్ని తంతాది చూడు, దెబ్బలు పడాలి అనికి.
తన్ నువ్వు వెళ్ళిపోతావు మమ్మీ?
బకెట్ తేమ్మా, బకెట్ తేరా,
బిడ్డ కాలు కాలుతున్నా.
బకెట్ తేమ్మా. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, కంఫర్ట్ వేసి పెట్టినా, అవి తీసి ఆరేస్తా.
అయ్యి ఓకే. కంఫర్ట్ కూడా ఎక్కడ కొనుక్కున్న మమ్మీ, నాకు కూడా తేవచ్చు కదా నువ్వు తిన్నట్ల.
ఎక్కడ పోతారు రా, షాప్లో కొంటారు.
ఆ షాప్లో తెస్తుందా ఏంటి? షాప్.
చెల్ల చూడు. బట్టలన్నీ అయిపోయినాయండి, బట్టలన్నీ అయిపోయినాయి. పిండేసాను, జాడిచ్చేసాను, ఆరే కూడా ఆరేసుకోవడం కూడా ఆరేసుకున్నాను కదా. ఇంకా ఇల్లు లోక్కుంటే ఒక పని అయిపోతుంది. ఇంకా దీంతో పని మొత్తం మార్నింగ్ పని అయిపోతుంది. ఇంకా మా మిక్కి అయితే ఇంతసేపు ఆడుకుంది, ఇంకా తను టీవీ చూస్తుంది అనమాట. ఇంకా మా హనిగాడేమో ఆడుకుంటుంది, తను మెట్లెక్కి బర్లను చూస్తుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి, నా వీడియోస్కి కొద్దిగా ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. రోజు డైలీ వ్లాగ్స్ పెడతాను.